హాయ్ అండి, welcome to Maha Mahanvitha channel అండి. ఈ ఫోటో ఎక్కడిది అనుకుంటున్నారా? నేను నిన్న స్కందగిరి టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ తీసిన ఫోటో ఇది. పార్సిగుట్ట దగ్గరలో ఉన్న స్కందగిరి టెంపుల్ అన్నమాట. ఇక్కడ బయట చూడండి, బాగుంది కదా. ఇక్కడ వాహనం రెడీ చేశారనమాట ఊరేగింపు చేయడానికి. నేను ఇంకా పైకి వెళ్తున్నాను అనమాట, స్టెప్స్ ఎక్కుతున్నాను. దేవుడు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడనమాట. పైన వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, నటరాజస్వామి, షణ్ముఖ దేవుడు, దుర్గామాత, అయ్యప్ప, దత్తాత్రేయ, నవగ్రహాలు ఇవన్నీ ఉంటాయండి. దేవుళ్ళు వచ్చేసి కింద వచ్చేసి మట్టుకి ఆంజనేయుల స్వామి, ఆదిశంకరాచార్య పాదుకలు, నాగదేవత, అలాగే ఈయన వచ్చేసి జగద్గురు. చాలా బాగుందన్నమాట. రియల్గా అతను అక్కడ ఉన్నట్టే ఉందన్నమాట. ఇక్కడ ఆంజనేయుల స్వామి ఎదురుగా దేవుడు విగ్రహాలు ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. ఫుల్ రష్ కూడా ఉన్నారు. మీరు ఎప్పుడైనా అటు వెళ్తే మట్టుకు వెళ్ళి చూడండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఈ టెంపుల్కి వచ్చేసి చాలా తమిళ్ వాళ్ళే వస్తారండి. తమిళ్ వాళ్ళే పంతులు ఉన్నారు. చాలా బాగుందండి. అటు వెళ్ళినప్పుడు మీరు కూడా వెళ్ళండి. Please subscribe to my channel. Bye.